జీర్ణకోశం ప్రాధాన్యత. నన్ను జీర్ణాశయం అంటే నాతో పాటు పొడవుగా ఉండే పేగుని జీర్ణకోశం అంటారు. నేను మీకెంత మేలు చేస్తానో తెలుసుకుంటే అన్నమైతేనేమిరా సున్నమైతేనేమిరా ఈ పాడు పొట్టకేదైనా పడేయరా అనరు. మంట పుట్టేవి మండిపోయేవి మింగేయరు. జీర్ణాశయం జీర్ణకోశం శరీరంలో ప్రధాన పాత్ర వహిస్తాయని తెలుసుకోండి. నోటి ద్వారా తీసుకున్న ఆహారం లాలాజలంతో కలిసి నాలో జీర్ణాశయంలోకి చేరుతాయి. అలా చేరిన ఆహారం నాలో ఉన్న కొన్ని జీర్ణ రసాయనికాలతో కలబడుతుంది. ఆ తర్వాత జీర్ణకోశం గోడల గుండా రక్తంలోకి చేరుతుంది. ఇలా రక్తంలోకి మొత్తం ఆహారం చేరదు, కేవలం ఆహారంలోని సారమే. చెరుకు గడ్డని యంత్రంలో పెట్టితే దానిని పిప్పి చేసి రసాన్ని అందించినట్లే నేను కూడా పనిచేస్తాను. రక్తంలోకి చేరిన ఆహార సారం ప్రతి కణానికి చేరి శక్తినిస్తుంది. నేను అలా ఆహారాన్ని పిప్పి చేయకపోతే, సారాన్ని అందించకపోతే మీ పని నిస్సారమే.